ఈ మంట తగులుతుంటే చేపలు రోస్టింగ్ హైలైట్ గా అవుతాయండి.
ఇదిగోండి బాబు, ఎన్ని చేపలు పడ్డాయి మీరే చూడండి సారి. ఈ చేపలు చాలా రకాలు పడ్డాయండి చేపలు. నమస్తే అండి, నేను మీ తుమ్మడి గణేష్ని. ఇవాళ మా టీం అయితే మాత్రం మా ఊరి చివర ఉన్న కాలువలోకి అయితే నీరు రావడం జరిగింది. ఈ నీటిలో ఎక్కువగా మట్టి పిల్లలు గొర్రెలు ఎక్కువ దొరుకుతాయి. ముందు వీడియో వరకు మేమైతే మాత్రం వలలతో లేపి పెట్టి విధానం అయితే చూపించాం. ఇవాళ న్యాచురల్ గా చేతితో పెట్టి విధానం మీకు చూపించి దొరికినామంటే వాటిని మీరు చాలా మంది చికెన్ పుల్లల మీద పుల్లలు గుచ్చి అగ్గ మీద కాల్చుకుని తిని ఉంటారు. ఇవాళ దొరికిన చేపల్ని మేము గుచ్చుకొని నీట్గా తయారు చేసుకొని ఉప్పు కారం చల్లుకొని పొల మీద కాల్చుకొని తినే విధానం కూడా మీకు చూపిస్తాం. ఆ వీడియో పుల్ల వరకు చూడండి. ఇదిగోండి మా సత్యమే మా టీంతో పాటు కూడా రెండు మీకు చేపలు పెట్టేస్తాను చెప్పి మా మాయ వచ్చాడండి. సత్యమే సార్ చూడు సత్యమే. ఏమే మా పల్లెటూరులోకి మా సోమదపల్లి విలేజ్ లో మొత్తానికి చేపలు పెట్టేది ఎవరంటే బాగా మా మాయనండి. మా మాయ ఎక్స్పర్ట్ ఇందులోనే. మీరు చూద్దరు కదా మా మాయ ఎంత తోపన్నది మీరు వీడియోలో చూద్దరు. కానీ మాయా నువ్వు చేపలు పెట్టి మాకు ఇస్తే మేము కాల్చుకొని తినేద్దాం. ఓకే పెట్టు. ఇదిగోండి చెప్పాను కదా మా చేపలు పెట్టడం ఎక్స్పర్ట్ అని చెప్పాను కదండి. ఇదిగోండి మా రెండు మట్టపిల్ల మాయి.
రెండు రెండు
ఇదిగోండి రెండు మట్టపిల్ల గొరస పెట్ట చూసండి ఒకసారి. పెట్టు చూపి చూపి. ఇదిగో బాబు మట్టపిల్ల బాబు, మట్టపిల్ల సూపర్ మైండ్ మాత్రం. ఇదిగోండి బాబు మట్టపిల్ల. ఇదిగోండి మా అయితే పెట్టాడు. మా అయితే ఇందులో ఎక్స్పోర్ట్ మట్టపిల్ల పెట్టడంలోనే ముందే అయిపోయినా మీకు ముందే అయిపోయిన మా మాయ తోపాని నిజమే తోపాను బాబు. నాకు దొరికాము. ఇదిగోండి ఏదో మా సత్యమంత కాకపోయినా నేను నాకు కొద్దిగా పట్టడం వచ్చానండి బాబు. చూడండి గొరసలండి బాబు, గొరసలు వీటిని తయారు చేసుకొని ఉప్పు కారం వేసుకొని కాల్చుకొని తింటుంటుందండి. సూపర్ అండి. మా టీం అందరూ వచ్చారు, మా టీంతో మా సత్యమే కూడా వచ్చాడండి బాబు. కానీ మా సత్యమే దిగాడు కానీ మా కర్రోడు కొట్టుమండి. ఎవరో మా మీరు పెట్టిన మాయా తయారు ఇచ్చేదని తినేస్తాను అంటున్నారు తప్ప కానీ రారామే పెట్టమంటే ఎవరు పెట్టడం రాలేదండి బాబు. ఆడు అంతే, మా సాయి కూడా అంతే. మీకు తెలిసిందే కదండి బాబు, టీంలోనే ఎవరో ఒకరు ఉంటారు ఏదో విధంగా.
నమస్తే అండి. మనం తినేదానికే పని చేస్తామని ఇలా అనుకుంటున్నారు. మనం కూడా దిగి మనం ఏంటో ఎటు చూపిద్దాం రండి. రే బా వచ్చేయండి రా.
తిన్నానుకా
కాదు పట్టు నీకు చూపిస్తాను చూడండి, మనం ఎటు చూపిద్దాం.
చూసి అక్కడ ఒకళ్ళు ఎక్కడ ఒకరు చేపలు పెట్టి వీడు తినమంటే ఎంత ఎంత పోగు తింటారు పోగు.
రే బా సోడ దొరికింది. నిజంరా సోడ దొరికింది.
ఇది మట్టి తీసి సవడంటున్నావీరా.
ఒరే ఇదిగోరా బా ఇదిగో,
చూడండి బాబు, ఇది మట్ట పిల్ల అంట, సవడంట సవడ. బత్తి పిల్ల పెట్టుకోని మట్ట పిల్ల సవడంట కర్రడా. చేప ఏదేదో కూడా తెలియదు పేర్లు వీడికి.
దానికంటే పెద్ద పెడతాను ఈసారి.
వీడు చేపలు పెట్టుకోడు. ఏంటి మన కర్రోడు ధైర్యం, పుల్లమొగ్గ గుచ్చుకుంటూ పుల్లమొగ్గ వెళ్ళి కాలేజ్ వదిలి పావులు పారిపోతాడు. వీడు చేపలు పెట్టుకోడు. మీరే చెప్పండి, మన కర్రోడు చేపలు తిన్న పని చేస్తారు పెట్ట పని చేస్తారు. మీరే కామెంట్లో కామెంట్ పెట్టండి.
రే నా అలా ధైర్యం కాదురా మీరు.
ఎందుకంటే ఏదోలా అరగంటలో తడిపి చేపలు ఏదో విధంగా ఒక మనకి ఇద్దరు ముగ్గురు సరిపడాగా పెట్టుకున్నామండి. ఏముందంటే నీట్గా తయారు చేసుకుని కాల్చుకుని తినడం ఉండిపోయింది అంతే. అది కూడా మీకు చూపిస్తాం వీడియో.
అదంతా ఉత్తి కదలండి. వాళ్ళకంటే వెనకాల వచ్చినా నేనే ఎక్కువ పెట్టాను. నాకు పట్టోడు రాకపోయినా సరే చాలా పెట్టాను, చూసారు కదండి మీరు.
ఎన్ని చేపలు పడ్డాయి మీరే చూడండి సరే. ఈ చేపలు చాలా రకాలు పడ్డాయండి. చేపలు ఇలంబరాలు పడ్డాయి, గొరసలు పడ్డాయి, మట్టపిల్లలు పడ్డాయి. ఇంకేముంది, ఎన్ని పడతాయి ఎన్ని పడతాయి ఏముందిలేండి. సక్రంగా నీట్గా తొక్కలా తీసేసి అగ్గి మీద పుల్లలతో కాల్చుకుని తినేద్దామండి. మనం చికెన్ని ఎలా అయితే పుల్లల మీద కాల్చుకొని చీకీలు అంటే చీకీలు, అలాగే ఈ చేపలు కూడా పుల్లల మీద గుచ్చుకొని అగ్గితో కాల్చుకుని తిందామండి బాబు. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ చేపల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మనమైతే స్పాట్కి వస్తామండి. చేపలు అయితే ఈరోజు మనం కాల్చుకొని తినేద్దాం. నేనైతే ఉల్లిపాయలు రెడీ చేస్తున్నాను. ఉల్లిపాయ నిమ్మకాయలు అన్ని మన దగ్గర రెడీగా ఉన్నాయి. కరుడు అయితే ఇక్కడ చేపలు చేస్తున్నాడు. గణేష్ అయితే మొత్తం సెటప్ పొయ్యి సెటప్ అయితే రెడీ చేస్తున్నాడు. రండి అయిపోద్ది.
ఇందాకైతే చేపలు పట్టేసాం కదండి. ఇప్పుడు మనం ఈ శుభ్రం కడుక్కొని చేసుకొని అప్పుడు కాల్చుకొని తినాలా. వాళ్ళు ఏమైనా పనిలో ఉన్నారో, నువ్వే కదా తింటావు, నువ్వే సీరని నాకు అవి చెప్పారు. చూడండి ఎంత పెద్దోలో. సరే కాల్చిన తర్వాత తినేటప్పుడు వాళ్ళ సరదా తీరుతాను. ముందు చేపలు ఎలా నీట్గా కడుక్కోవాలండి, చేసుకోవాలా. ఎందుకంటే చేసబెత్తిలో చేసుకుంటుంటుంది, అది ఉంటే చేదు ఉంటుంది. అది తీసేసుకొని శుభ్రం కాల్చుకుంటే సూపర్ ఉంటుంది. అది ఎలాగో నేను చేసి చూపిస్తాను, తర్వాత అక్కడ కాల్చి కూడా చూపిస్తాను రండి.
పొయ్యి అయితే రెడీ చేసుకున్నామండి. వాళ్ళైతే ఒకరైతే చేపలు చేశారు, ఒకరైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తారు. నా వంతు కూడా ఏదో చేయాలి కదా. నేనైతే పొయ్యి అయితే రెడీ చేసేస్తాను. ఈ కర్రలు ఏంటని అడగండి, ఇవి ఊటీ కర్రలండి. ఇప్పుడు మనం చికెన్ చీకిలు తింటాం కదా, దానికైతే ఎదురు పుల్ల కొడతారు. ఇక్కడ మా లోకల్లో దొరకలేదు కాబట్టి ఈ ఊటీ పుల్లని బాగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత నాలుగైదు పెచ్చులు చేసుకుని చేపలకి గుచ్చుతామండి. గుచ్చిన తర్వాత దీన్ని ఆల్రెడీ వేపుకొని తినేస్తాం. ఆ వీడియో మీరు చూసండి.
మనం చేసుకున్న తర్వాత ఇలా శుభ్రంగా ఎలా గొరుకుతున్నాం దాని మీద ఏదైనా పెట్టి గీసుకుంటే పై పొలసిపోతుందండి. పై పొలసిపోతే శుభ్రంగా మనం ఫ్రై చేసుకోవచ్చు దీన్ని. ముందుగా మనం చేపలు చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత కారం కారం కలిపేసుకోవాలా, నూనె కలిపేసుకోవాలా, సాల్ట్ కలిపేసుకోవాలా, మసాలా కలిపేసుకొని మొత్తం కలిపేసుకొని అప్పుడు చీకులు కాల్చుకొని తింటాం కదా చికెను, అలాగే చేపలు కూడా దాన్ని గుచ్చుకొని కాల్చుకొని తింటే ఉంటుంది టేస్ట్. చెప్పడం కాదు, కాల్చి తిని ఎలా ఉందో చూపిస్తాం. మీరు కూడా ట్రై చేయండి అవకాశం ఉంటే.
చేపలకైతే మన కారం ఉప్పు అన్ని గట్టిగా పట్టించాం. ఇప్పుడైతే మన ఈ కర్ర తెచ్చారు కదా గణేష్, ఈ పుల్లకైతే మన చేపలన్నీ గుచ్చాం. ఈ విధంగా గుచ్చి కాల్చి తింటే సూపర్ ఉంటుంది.
చేపలు అయితే ఫస్ట్ ఇలా గుచ్చుకోవాలండి. కారం ఉప్పు నూనె కలిపేసుకొని చీకిలకి గుచ్చుకున్నట్టు ఇలా గుచ్చేసుకోవాలి. గుచ్చుకొని అక్కడ పొయ్యి మీద కాల్చుకొని తింటే ఒక లెక్కలో ఉంటుంది.
చేపలు అయితే మన పుల్లలకైతే గుచ్చామండి. ఇప్పుడు చీకులు మనం ఇవన్నీ కాల్చేసి దీనైతే తినేద్దాం.
ఇవన్నైతే మండి మంట మీద పెట్టుకోవాలి.
బాగా కాల్చుకోవాలండి. ఇదంతా కాలి బాగా కాలే వరకు అయితే మనం ఉంచుకోవాలి.
ఇలా కాల్చుకోవాలండి. ఇలా చల్లచల్ల మండి మంటలో కాల్చుకొని ఇగో అలా తిప్పుకుంటూ ఉండాలండి బాబు. ఎందుకంటే ఒక్క పై ఉన్నాక మాడిపోతాయి కదా చేపలు. తర్వాత ఏంటంటే బాగా ఉడికిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందండి టేస్ట్ సూపర్ అండి బాబు. మీరు ఖాళీ టైంలో ఇలాగా తినేయండి. మీరు సిటీలో ఇలా చికెన్ ముంచుకొని తింటారు, ఓకేనా? అంటే చికెన్ గుచ్చుకొని తింటారు, కానీ ఏంటంటే చేపతో గుచ్చుకొని తిన్నట్టు ఇదే ఫస్ట్ టైం బాబు. మీరు ట్రై చేసేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. రోజుగా
రోస్టింగ్ అయితే బాగా ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగా రోస్ట్ అవుతుంది. అందుకే చేపల పైన అయితే మనం ఆయిల్ వేస్తున్నాం.
ఒక ఐదు నిమిషాలు అంటే రెడీ అయిపోతుంది చేపలకి ఫ్రై చీకీలు తినేద్దాం. ఒక ఐదు ఐదు నిమిషాలు ఎక్కువ వద్దు. ఇంకా ఆల్మోస్ట్ ఏంటంటే ఏం చేయాలంటే ముందుగా మనం ఎలా దీని మీద దృష్టి పెట్టాలంటే, ఎందుకంటే ఒకవైపు తెలుసు అనుకో చేప అన్నది మాడిపో మాడిపోతుంది, మాడుకుంటా అలా తిప్పుకుంటూ ఉండాలి. అలా రోస్ట్ ఆయిల్ ఒక పాన్ ఆయిల్ ఎక్కువ ఏందండి, ఇది ఆటోమేటిక్గా ఇలా తిప్పుకుండాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే బాబు, రెండు నిమిషాలు అయిపోయినట్టు మాక్సిమం అయిపోయినట్టే మాక్సిమం.
మన చీకులు అయితే రెడీ అయిపోయింది. మీరు చికెన్తో అయితే చీకులు తింటారు, ఇప్పుడు చేపలతో అయితే మనం చీకులు అయితే తీసుకున్నాం, తయారు చేసాం. దీని అయితే మనం తిందాం చూడండి.
ఎలాగైతే ఫైనల్గా అయిపోయిందండి. ఇప్పుడు పెట్టుకెళ్ళి దీని మీద లైట్గా నిమ్మకాయ రాసుకొని తింటే ఉంటుందండి బాబు కేక. కానీ ఏంటంటే కర్ర చూసారా, పచ్చి చేపలే తినేయాడు. ఇక ఈ రోజుగా కాల్చిన చేపలు వదిలేటి మాకు గురించి లేడు. ఏర్పడేది చేస్తా దీంట్లో నిమ్మకాయ తీసుకోవాలి. నిమ్మకాయలు
నిమ్మకాయ పిండుకొని చేపలు తింటే ఆ టేస్టే వేరండి. అందుకే నిమ్మకాయ ఉల్లిపాయ సెటప్ అయితే చేసాం. ఈ ఉల్లిపాయలు మిరపకాయ కూడా తెచ్చాం. మిరపకాయ కూడా తినేస్తున్నాడు బాబు కర్రోడు.
కర్రీ బాబా మనం ఏదో విధంగా కాల్చుకొని అయితే రెడీగా చీకులు తిన్నాం, రెడీగా ఉన్నాం. ఒకసారి నువ్వు టేస్ట్ చూడు, టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందన్నది కరెక్ట్ చెప్పు.
బాగా అయితే సూపర్ చేసాడండి ఈరోజు, బుల్లెట్ టేస్ట్ ఉందా.
అలాగే మన కర్రీబాబాతో పాటు మన సాయిబాబా కూడా ఒకసారి టేస్ట్ చూసి చెప్పేస్తారు ఎలా ఉందో. బాబా ఒకసారి మన సబ్స్క్రైబ్ చెప్పి ఎలా చేసామన్నది
చూస్తాం చూడండి. టేస్ట్ టేస్ట్ సూపర్ ఉందండి. నిమ్మకాయ ఉల్లిపాయ చేప బాబా చాలా బాగుంది.
అలాగే మా వీడియో నచ్చినట్టయితే ఒక్క సబ్స్క్రైబ్ ఒక లైక్ షేర్ చేసేయండి బాబు. మీకోసమే కదండి ఇంతగా కష్టపడి చేస్తున్న వీడియోస్.
Please subscribe.